Hi friends, welcome to TFC Media Planet Leaf. సాధారణంగా మనుషులకు కానీ ఈ భూమిపై జీవిస్తున్న వివిధ రకాల జంతుజాలానికి కానీ ప్రమాదకరమైనది ఏదైనా ఉంది అంటే అది వైరస్ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ ప్రపంచం నానా రకాల జీవరాశులకే కాకుండా కంటికి కనిపించని అతి సూక్ష్మ క్రిములకు, భయంకరమైన వైరస్లకు నెలవు. అయితే వీటిలో అన్నింటికన్నా ప్రమాదకరమైనవి మాత్రం వైరస్లని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అటువంటి వాటిలో ఒక్కటి బయటకు వస్తే ఎంతటి విధ్వంసం జరుగుతుందో కరోనా మనకు చూపించింది. ఇప్పుడు మళ్ళీ mpox అనే వైరస్ రూపంలో ఇలాంటి ప్రమాదమే ప్రపంచం ముందుకు రాబోతోందని ఏకంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి మరీ చెప్పింది. ఈ మాటలు వినగానే మనకు భయం వేయడంతో పాటు అసలు mpox అంటే ఏమిటి, దీని లక్షణాలు ఎలా ఉంటాయి, దాని బారి నుంచి ఎలా రక్షించుకోవాలి, ఈ కొత్త వైరస్ ఎలా పుట్టుకు వచ్చింది, ఇది ఇప్పుడు ఎలా బయటపడింది, mpox వైరస్కి మందులేమైనా ఉన్నాయా వంటి సందేహాలు మనలో చాలామందికి కలుగుతాయి. మరి ఆ విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. గత కొంతకాలంగా వైరస్ల విజృంభణ అనేది బాగా పెరిగిపోతున్న విషయం తెలిసిందే. అయితే దీని వెనుక కారణాలు మాత్రం అస్పష్టం. ఎందుకంటే చాలామంది శాస్త్రవేత్తలు చెబుతున్న దాని ప్రకారం ఈ సృష్టిలో ఉన్న అనేక జీవులలో కొన్ని రకాల వైరస్లుంటాయని, అవి పరివర్తనం చెంది వేర్వేరు జీవులకు మారినప్పుడు ప్రమాదకరంగా మారుతాయని చెబుతున్నారు. అదేవిధంగా నాడు కరోనా వైరస్ కూడా గబ్బిలాల నుంచి వచ్చిన ఒక ప్రమాదకర వైరస్ అని చెప్పారు. కానీ other side of the coin ఏమిటంటే గబ్బిలాలలో ఉన్న కరోనా వైరస్ని బయటకు తీసి దాన్ని ఒక జీవాయుధంలా మార్చడానికి చైనా ప్రభుత్వం ప్రయత్నించిందని, ఈ క్రమంలో ఒక ల్యాబ్ నుంచి పొరపాటున లీక్ అయ్యి ప్రపంచాన్ని నాశనం చేసిందని నిపుణులు ఆధారాలతో సహా చెబుతున్నారు. ఇప్పుడు నేను చెప్పిన థియరీకి mpox సంబంధం ఏమిటో తెలియాలంటే ముందు ఈ వైరస్ చరిత్రను తెలుసుకోవాలి. కొద్ది రోజుల క్రితం WHO director అక్కడున్న ప్రముఖ శాస్త్రవేత్తలు కలిసి ఒక మీడియా సమావేశం జరిపి అందులో mpox అనే కొత్త రకం వైరస్ ప్రపంచంపై దండయాత్ర చేయడం మొదలుపెట్టిందని, అది కూడా పాండమిక్గా మారే అవకాశం ఉందని చెప్పారు. వీరలా చెప్పడానికి కారణం మొదటిసారి mpox virus యూరోపియన్ దేశమైన స్వీడన్లోని ఒక వ్యక్తికి రావడం. అలాగే మన ఆసియా దేశమైన పాకిస్తాన్లో కూడా ఒక mpox కేసు నమోదైనట్లు అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. దాంతో ఈ మహమ్మారి ఆఫ్రికాను దాటి బయటి ఖండాలకు వచ్చిందని, అతి కొద్ది రోజుల్లో అది పాండమిక్గా మారే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు సందేహిస్తున్నారు. ఎందుకంటే ఇది కూడా కరోనాలాగా ఒక అంటువ్యాధి.
చరిత్ర ప్రకారం mpox వైరస్ ని మొదటిసారి డెన్మార్క్ రాజధాని కోపెన్ హ్యాజన్లో ఉన్న ఒక ల్యాబ్లో వింత రోగంతో బాధపడుతున్న కోతిని పరిశోధించగా ఈ కొత్త వైరస్ గురించి ప్రపంచానికి తెలిసింది. తొలినాళ్లలో దీన్ని కోతి నుంచి కనుగొనడంతో మంకీపాక్స్ అని పిలిచారు. తరువాత జరిగిన పరిశోధనలలో మంకీపాక్స్ అనే వైరస్ ఆఫ్రికాలో ఉన్న కొన్ని రకాల ఎలుక జాతులలో ఉండేదని, వాటి నుంచి వివిధ రకాల జంతువులకు పాకడం మొదలైందని నిపుణులు చెబుతున్నారు. అందుకే ఈ వైరస్ కి మంకీపాక్స్ అనే పేరు మార్చి mpox అని పెట్టారు. ఇక డెన్మార్క్ లో ఈ పరిశోధన జరిగిన కొన్ని సంవత్సరాలకు అనగా 1970లో mpox అనేది మనుషులకు కూడా సోకుతుందని శాస్త్రవేత్తలు తెలుసుకున్నారు. ఎలుకలు, కోతులు వంటి వివిధ రకాల జంతువులలో ఉండే mpox వైరస్ ఆయా జంతువుల మాంసం తినడం వల్ల గాని మరేదైనా కారణం వల్ల గాని ఆఫ్రికా ఖండంలో ఉన్న ఒక మనిషికి సోకినట్లు గుర్తించారు. ఇలా 1981 నుంచి 86 మధ్యలో కొన్నిసార్లు 2011, 14, 17, 22 సంవత్సరాలలో mpox వైరస్ అవుట్బ్రేక్ అయ్యి ఆఫ్రికాలోని కాంగో, ఘానా వంటి అనేక దేశాలలో పెద్ద ఎత్తున మనుషులకు సోకడంతో పాటు చాలా మందిని బలి తీసుకుంది. ఇక్కడ మరో విషయం ఏమిటంటే 1970లో బయటపడ్డ mpox వైరస్కి 2022లో కనిపించిన వైరస్కి చాలా వ్యత్యాసం ఉందని, అది మనుషులపై దాడి చేసిన ప్రతిసారి మరింత బలంగా తయారవుతూ వచ్చిందని పరిశోధనలు చెబుతున్నాయి. ఇదిలా ఉంటే mpox వైరస్ మనుషులపై దాడి చేయడం మొదలైన విధానాన్ని పరిశోధించిన కొంతమంది నిపుణులు ఈ వైరస్ కూడా కరోనా లాగానే మనుషులపైకి వదలబడడం జరిగిందని అనుమానిస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రపంచాన్ని మెడికల్ మాఫియా ఎంతలా నాశనం చేసిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. జంతువులలో ఉన్న వివిధ వైరస్లపై పరిశోధన చేస్తున్న క్రమంలో mpox ని కనుగొనడం జరిగిందని, అది ఎలా పనిచేస్తుందో తెలియడానికి ఈ ప్రపంచంలో అత్యంత నిరుపేద దేశాలైన ఆఫ్రికన్ దేశాలలో కావాలని వదలడం జరిగిందని, ఆ వైరస్ మనుషులపై ఏ విధంగా ప్రవర్తిస్తుందో తెలియడానికి ఇన్నేళ్లుగా పరిశోధనలు చేశారని నిపుణులు వాదిస్తున్నారు. ఇలా మెడికల్ మాఫియాలో భాగమైన శాస్త్రవేత్తలు 2022లో mpox కి వ్యాక్సిన్ని కనుగొన్నారు. దాన్ని ఇప్పుడు మార్కెట్ చేసుకోవడానికి ఇతర ఖండాలకు వ్యాపించేలా చేశారని నిపుణుల మాట. ఇప్పుడు చెప్పిన థియరీలో నిజానిజాల సంగతి పక్కన పెడితే mpox వైరస్ కూడా ఒక అంటురోగమే అని WHO వారు ఇచ్చిన రిపోర్ట్స్ ఆధారంగా తెలుస్తోంది. వైరస్ సోకిన వ్యక్తి దగ్గరకు వెళ్ళినప్పుడు వారి నోటి నుంచి వచ్చిన తుంపర్లు మీద పడ్డా, వైరస్ సోకిన వ్యక్తితో శృంగారంలో పాల్గొన్నా, వారు వేసుకున్న బట్టలు వేసుకోవడం, వారు పడుకున్న చోట పడుకున్నా ఒక మనిషి నుంచి మరో మనిషికి చాలా తేలికగా సోకుతుంది. ఈ వైరస్ వచ్చిన వారికి తొలుత జ్వరం, ఒళ్ళు నొప్పులు, నడుం నొప్పి, నీరసం ఉండటం, చికెన్ పాక్స్ లాగా చేతులు, కాళ్ళు, ముఖం, నోటి లోపల ఇలా ఒళ్ళంతా కురుపులు వచ్చి వాటిలో చీము నిండి ఉంటుంది. ఇలా ఈ వైరస్ మనిషి శరీరంపై 2 నుంచి 4 వారాల వరకు ఉంటుంది. ఈలోపు సరైన వైద్యం తీసుకోకపోతే మనిషి చనిపోవడం ఖాయమని వైద్యులు చెబుతున్నారు. అయితే కొంతమందికి ఈ చీము కురుపులు mpox virus సోకిన వారం రోజులకే బయటపడితే మరికొంతమందిలో 2 వారాలకు బయటపడతాయి. 2022 వరకు మనిషికి వచ్చిన లక్షణాలను బట్టి ట్రీట్మెంట్ ఇచ్చేవారు. ఇక 2 ఏళ్ల క్రితం వ్యాక్సిన్ని కనుగొన్నా అది పాక్షిక ఉపశమనం మాత్రమే అని, mpox ఉన్న అన్ని రకాల వేరియంట్స్ పై సమర్థవంతంగా పనిచేస్తుందనే నమ్మకం లేదని డాక్టర్లు చెబుతున్నారు. అలాగే చికెన్ పాక్స్ కోసం వ్యాక్సిన్ వేసుకున్న వారు ఈ వైరస్ బారిన పడిన తరువాత కాస్త త్వరగా కోలుకుంటున్న సంఘటనలు కూడా ఉన్నాయి. అయితే prevention is better than cure అన్నట్లు కరోనా సమయంలో మనం ఎలాంటి జాగ్రత్తలు పాటించామో అలాంటి జాగ్రత్తలు పాటిస్తూ ఇమ్యూనిటీ శక్తిని పెంచుకోవడానికి ప్రయత్నించమని వైద్యులు చెబుతున్నారు. ఎందుకంటే ఒకవేళ mpox virus అటాక్ అయినా ఇమ్యూనిటీ శక్తి ఎక్కువగా ఉన్నవారికి త్వరగా నయమవుతుందని రిపోర్ట్స్ చెబుతున్నాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.